ఏందట, కేసీఆర్ చుట్టూ దయ్యాలట, కోవట్లను పక్కన పెడితేనే బీఆర్ఎస్కు మనుగడట, తండ్రికి బిడ్డగా నేను రాసిన లేఖ ఎట్లా బయటకు వచ్చిందో, మీరు రాసిన అంతర్గత ఒప్పందాలే, అంతర్రాష్ట్ర ఒప్పందాలే. ఈమె అమెరికా నుంచి వస్తుంది. అమెరికా నుంచి వచ్చి తెలంగాణకి ఏమైనా పెట్టుబడులు తెచ్చిందా? తెలంగాణ పిల్లలకి ఏమైనా 4 ఉద్యోగాలు తెచ్చిందా? రాష్ట్ర రాజకీయాల్లో ఏమైనా మార్పు తెచ్చిందా? ఈమె వ్యక్తిగత ఐడెంటిటీ కోసం పక్క రాష్ట్రంలో సంఘటన జరుగుండే జయలలిత చచ్చిపోయినాక ఒక ఆమె, ఈమె కూడా ఈమె లెక్కనే బాగా శబదాలు కూడా చేసింది. తర్వాత కనుమరుగైంది. కవితక్క నేను సూటిగా చెప్తా, నేను నువ్వు సిద్దిపేటలో ఎన్ని రోజులు నడిచినావో నాకు తెలియదు, కానీ సిద్దిపేట బిడ్డవే, కానీ నేను సిద్దిపేట బిడ్డని, నువ్వు కేసీఆర్ రక్తమాంసాలు రక్తం పంచుకున్నటువంటి వారసురాలు వేమో కానీ మేము కేసీఆర్ ఆలోచనలు, కేసీఆర్ ఉద్యమాల్ని పంచుకున్న ఉద్యమ వారసులమే. నువ్వు ఒక్కదానివే కావచ్చు, తెలంగాణలో కోటి మంది రాజకీయ వారసులు ఉంటారు కేసీఆర్కి, కోటి మంది ఉద్యమ వారసులు ఉంటారు కేసీఆర్కి. నువ్వేం ఆకాశానికి ఎంచి దిగిరాలే తల్లి, కేసీఆర్ బిడ్డగా నీకు గౌరవించినాం అంతే. కేసీఆర్ లోపట ఉంటే నువ్వు ఇంటి బిడ్డవు కాబట్టి, ఆయన కడుపులో పుట్టినావు కాబట్టి నీకు పర్మిషన్ లేకుండా లోపలికి పోతావు అంతే. అంతకుమించి నువ్వు ఎక్కువ ఊహించుకుంటే జయలలిత పొంటి ఓ అక్క ఉండే కదా, శబదాలు చేసే కదా, ఆ అక్క కంటే పెద్ద ఏం కాదు నువ్వు. ఓపెన్గానే చెప్తున్నా, ఏం వెనకపోయే ప్రసక్తి లేదు. తండ్రి బిడ్డగా నేను రాసిన లేఖ ఎట్లా బయటకు వచ్చింది? అదే మీ పేద అంతర్గత రౌండ్ టేబుల్ సమావేశాలు తీసుకొచ్చినటువంటి లెటర్లు రాయేవి. మీరు రాసిన లేఖనేనా అది? మీ రైటింగ్ ఏనా? మీ సంతకమేనా? అమెరికాలో కూర్చొని సొంత ఐడెంటిటీ కోసం ఏం చేయించినావు? వినండి మిత్రులారా, రాబోయే సీఎం అంటూ నినాదాలు, ప్లకార్డులో కనిపించని కేసీఆర్ ఫోటో. అప్పటి కేసీఆర్ నీకు పక్కకు అయిపోయిందా? కేవలం 4 రోజులు అమెరికా పోయి రాగానే నీ వ్యక్తిగత ఐడెంటిటీ కోసం, నీ వ్యక్తిగత ఇమేజ్ కోసం కొంతమంది పిల్లల్ని పిలిపించి, వాళ్ళు ఎవరో కాదు, కరోనా కష్టకాలంలో, ఓపెన్గా చెప్తున్నా, కరోనా కష్టకాలంలో కండువ కప్పుకున్న పిల్ల పింకిసాలు. నువ్వు వ్యక్తిగతంగా నీ ఉద్యమాన్ని చూసి ఆకర్షితులై వచ్చిన వాళ్ళు ఏం కాదు, వాళ్ళు కూడా గులాబీ సైన్యమే. ఒక్కసారి కేసీఆర్ ఈ ఇష్యూ మీద మాట్లాడితే మళ్ళీ నువ్వు ఒక్కదానివే మిగులుతావు. అది మర్చిపోయినావు కవితక్క. అందరి లెక్క నేను తైతక్క అనా కానీ నీకు తల తిక్కున్నది ఒకసారి గుర్తుపెట్టుకో, అది తగ్గించుకుంటే మంచిది అంటున్నా. అరే ఇదేమన్యం, వాడ పక్కన రాష్ట్రం దోపిడవుతుంది, జల దోపిడవుతుంది, రాష్ట్రం అరిగోసపడుతుంది. హరీష్, కేటీఆర్ సర్వశక్తులొడ్డి ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం కొట్లాడుతుర్రు, 2 జాతీయ పార్టీలతో కొట్లాడుతుర్రు, సోషల్ మీడియాలో చిల్లర నా కొడుకులు పెట్టే కామెంట్లను ఎదుర్కొని కొట్లాడుతుర్రు, వ్యక్తిగత క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే కూడా భరించుకొని కొట్లాడుతుర్రు.
అరే అది వదిలేసి ఏంది ఏమవుతుంది? అప్పుడే కాబోయే సీఎం ఎప్పుడైతే ఇప్పుడు revanth reddy దించేసి నువ్వు సీఎం అవుతావా రేపు ఎల్లుండి? అవన్నీ అవకాశం ఉందా అట్లా? revanth reddy దించేస్తారా మరి ఏమన్నా? ఇదేందక్క? దయచేసి అంతర్గత విషయాలంటే పార్టీ అంతర్గత విషయాలంటే పార్టీ అంతర్గతంగా పార్టీలోకి వెళ్ళి కూర్చొని తెలంగాణ భవన్లో కూర్చొని శంకినేశం వేస్తావా వీరంగం ఆడతావా ఆడు తెలంగాణ భవన్లో. అది పార్టీ అంతర్గత విషయాలు. పార్టీ అంతర్గత విషయాలు కావాలని ఎవరు లీక్ చేసిరో తెలియదా? కేసీఆర్ ఇంట్లోకి నుంచి వచ్చిందా లీక్? ఓపెన్గా ఎట్లక్క, ఎట్లా ఇట్లా కష్టం కాదు, కరెక్ట్ కాదు. కేసీఆర్కి ఆల్రెడీ రమ్యారావు చాలాసార్లు తిట్టింది, మీరు ఆమెకి నువ్వు షర్మిల స్థాయి కూడా కాదు, నేను మునడాక షర్మిల అనుకున్నా, రమ్యారావు 2 అంతే, ఇంకా రమ్యారావు లేక కవితారావు అంతే, అంతకుమించి పెద్దగా నేను ఊహించట్లే. ఒక్కసారి ఆలోచన చేయండి అక్క, ఫస్ట్ రాష్ట్ర ప్రయోజనాలు, తర్వాత మిగతా ఏమన్నా. ఇంకా హరీష్ రావు ప్రస్తావన, ఇన్ని రోజులకి హరీష్ రావు యాద వచ్చిందా? 10 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు, 10 ఏళ్ళు రాజ్యాధికారం అనుభవించినప్పుడు, 10 ఏళ్ళు ఏసీ కార్లలో కాన్వాయ్లలో మంత్రులను సైతం చేజ్ చేసుకుంటూ, మంత్రులకు సైతం మైక్ ఇవ్వకుండా ఏకచక్రాధిపత్యం వహించినప్పుడు సామాజిక న్యాయం రాలే. నువ్వు ఓడిపోగానే ఎమ్మెల్సీ కావాలని పట్టుబట్టి ఎమ్మెల్సీ తీసుకున్నావు కదా, గప్పుడు సామాజిక న్యాయం యాదికి రాలే. ఓ బీసీకో, ఓ ఎస్సీకో, ఓ ఎస్టీకో ఏమని చెప్పొచ్చు కదా ఎమ్మెల్సీ పదవి, నువ్వే తీసుకున్నావు కదా, అప్పుడే సామాజిక ఉద్యమం యాదికి రావాలి కదా. అప్పుడు రాదు. ఎప్పుడు వస్తుంది అంటే ప్రభుత్వం పడిపోయినప్పుడు, కేసీఆర్ తుంటిరిగినప్పుడు, తమరు జైలుకు పోయినప్పుడు, మీరు జైలుకు పోయినప్పుడు కేసీఆర్ మానసికంగా కుంగి అయోమయంలో పడి ఏమవుతుందో అనే బాధలో సరిగ్గా ప్రచారం చేయడంలో ఫెయిల్ అయి ఉన్న ఎంపీ సీట్లు కూడా పోయిన తర్వాత ఈడీ మీ మీద ఒత్తిడి తెచ్చాక ఇప్పుడు మీకు సామాజిక న్యాయం, సమన్యాయం, పార్టీలో కోవట్టులు ఎవరున్నారు కోవట్లు పార్టీలా? పైగా కేసీఆర్కు నువ్వేదో చెప్పాలనుకుంటున్నావు లేఖల ద్వారా. కేసీఆర్ను నువ్వు అన్నావా, నిన్ను కేసీఆర్ అన్నాడా? ఒకసారి నువ్వు ఆత్మపరిశీలన చేసుకో. గుడ్డొచ్చి కోడిని ఎక్కిరించిందట, గట్లున్నది తమరి కథ. దయచేసి మళ్ళీ చెప్తున్నా, మీ స్థాయి ఏంది ఒకసారి మీరు అంచనా వేసుకోండి. అదో వదిలేసి నేను సీఎం సీఎం అని నలుగురు పిల్ల పింకీస్ కరోనా కష్టకాలంలో ఏం తెలియక కండువా కప్పుకున్న వాళ్ళని తీసుకొచ్చి సీఎం సీఎం అనగానే నువ్వేం సీఎం కావు.
సీఎం లక్షణాలు గివి ఉంటాయా? గింత ఉచ్చిలు ఉంటుందా? అరే ఇది ఎక్కడ అన్యాయం? కేసీఆర్ ఇంట్లో పోయి కేసీఆర్తో కూర్చొని మాట్లాడాలి, అది అంతర్గత పార్టీ అంతర్గత విషయాలు ఉంటే. తెలంగాణ భవన్లో కూర్చొని మాట్లాడాలి. కేసీఆర్కే ఫీడ్బ్యాక్ ఇచ్చే పరిస్థితి ఉందా? వాస్తవంగా ఫీడ్బ్యాక్ ఇవ్వాలంటే ఎవరికి కావాలి ఫీడ్బ్యాక్? నీకు కావాలి. నువ్వు ఎందుకు ఓడిపోయినావు ఫీడ్బ్యాక్ కావాలి నీకు కదా ఫీడ్బ్యాక్ కావాల్సింది. ప్రజల్లో ఎందుకు చులకనవుతున్నావో నీకు కదా ఫీడ్బ్యాక్ కావాల్సింది. నేను అది వదిలేసి నేను ఏదైనా చెప్తా, నాకు తెలుగు వస్తుంది, హిందీ వస్తుంది, ఇంగ్లీష్ వస్తుంది, ఓ హైప్ ఇవ్వడానికి లేక్ రిలీజ్ చేసిన కాంగ్రెస్ బీజేపీకి నా వాయిస్ బలం అవుతుంది, నేనేం మాట్లాడి నడుతుంది అంటే నడవదు అట్లా. నువ్వు కేసీఆర్ రక్తం పంచుకున్న బిడ్డవే, మేము కేసీఆర్ ఆశయాలను పంచుకున్న బిడ్డలం. నువ్వు ఒక్కదానివే మాట్లాడే వాళ్ళు కోటి మంది ఉంటారు, కోటి మంది ఉంటారు. ఇది ఎక్కడ అన్యాయం? కేసీఆర్ దగ్గర కోవట్లు ఉన్నారా? కేసీఆర్ రాజకీయాలన్నీ బీజేపీ కాంగ్రెస్లో చెప్తుర్రా? అందుకనే కేసీఆర్ ఓడిపోయిండా? తమరి పనితనం లేదా? లిక్కర్ స్కామ్ వల్ల కేసీఆర్ తలెత్తుకోలేకపోయిండు. వాస్తవంగా బయట సోషల్ మీడియాలో ఒక్కొక్కరిని తెలుసు, నీకేం తెలుస్తుంది? సోషల్ మీడియాలో BRS party social media warriors issue మీద మాట్లాడేటప్పుడు ఎవడో తీసుకొచ్చో ఇమేజ్ను, లిక్కర్కి సంబంధించిన ఇమేజ్ పెడితే దానికి ఎట్లా ఆన్సర్ ఇవ్వన్న తల కొట్టుకుంటుండ్రు. సారా రాని అంటే సమాధానం చెప్పలేక చచ్చిపోయిన సోషల్ మీడియాలో ఉన్నారు, వారియాలు ఉన్నారు. పైగా మీరు ఫీడ్బ్యాక్ ఇస్తా అంటారు, కోవట్లు ఉన్నారు అంటారు. కేసీఆర్ కోవట్ల కేసీఆర్కి ఫీడ్బ్యాక్ అవి చెప్పే స్థాయికి వచ్చినావా? 40 సంవత్సరాలు రాష్ట్ర దేశ రాజకీయాలను ప్రభావితం చేసిన కేసీఆర్కి కవితమ్మ గారు ఫీడ్బ్యాక్ ఇస్తుందట. ఇక తెలంగాణ సమాజం వినాలన్నట. కేసీఆర్కు లేఖ రాస్తుందట. ఈమె దగ్గర ఫోన్ లేదు, ఈమె దగ్గర ఫోన్ లేదు, కేసీఆర్కు చెవులిన్ రావు. అంతేనమ్మ మీరు చెప్పేది? ఏం మాట్లాడుతుర్రు? మీ వ్యక్తిగత ఐడెంటిటీ కోసం తెలంగాణను ఏమరుస్తారా? Revanth reddy ఈడీ ఇష్యూ సంబంధించి డిస్కషన్ జరగాల్సిన దాన్ని సర్వనాశనం చేసినావు, సర్వనాశనం చేసినావు. ఎక్కడ అన్యాయం? నేను పొద్దున్న వీడియో చూసిన, మా ఛానల్లో వేసారు, శత్రువులు ఎక్కడో ఉండరు, అక్కల చెల్లెల రూపంలో మన చుట్టూ తిరుగుతారని. పోల్ పెట్టినాం మేము. ఏం పోల్ పెడితే పోల్లో మా పరిస్థితి ఏందో తెలుసా మీకు? ఏమైనా అర్థమవుతుందా? TS24 news మేజర్గా ఓపెన్గా చెప్తున్నా, TS24 news 90% ఉద్యమకారులు, ముఖ్యంగా ఉద్యమకారులు చూస్తారు. ఉద్యమకారులు వేసినటువంటి పోల్ల తమరికి వచ్చినటువంటి పర్సంటేజ్ ఎంతో తెలుసా? చెప్తే వింత.
ఇగో TS24 news, పక్కా TS24 news నేనే పెట్టిన. బీఆర్ఎస్ పార్టీ 1 పాయింట్తో ఓడిపోవడానికి కారణం ఎవరు అంటే 100% మంచిగా 100%లో 61% తమరికి వచ్చినాయి. దీనిలో వచ్చిన వాళ్ళంతా ఉద్యమకారులు, తెలంగాణ ఆకాంక్ష పరులు. దీనికి ఏం సమాధానం చెప్తావు? ఓ దిక్కు రాష్ట్రం ఆగమైతుంది, ఇక్కడ నీళ్లు జలదోపిడీ జరుగుతుంది, తెలంగాణని ఎడారి చేసే కుట్ర చేస్తుర్రు, గిదాని మీద మాట్లాడతావా? ఊరినేమో అదన్నీ వదిలేసి అవన్నీ పక్క పడేసి కవితమ్మ కవితమ్మ అని చెప్పి మాట్లాడేటట్టు, కవితమ్మ సీఎం అని చెప్పేటట్టు ఇదేం పని? తెలంగాణ దీన్ని యాక్సెప్ట్ చేయదు. నువ్వు శిఖరంలో నిలబడాలి కేసీఆర్ బిడ్డ లెక్క, అప్పుడు మేము సపోర్ట్ చేస్తాం. అది వదిలేసి శిఖండి లెక్క అడ్డం వస్తా అంటే ఇదెక్కడ అన్యాయం, ఇదెక్కడ పద్ధతి? నా మీద కేసు వేస్తా అంటే వేయచ్చు, నో ప్రాబ్లం.